హనుమాన్ సినిమా వచ్చేసరికి అంతకుముందు ఆదిపురుష్ ఒక సినిమా వచ్చింది, అది భారీ బడ్జెట్తో వచ్చింది.
అవును.
సో పాపం ఆడియన్స్కి కనెక్ట్ అవ్వలేదు.
అవును.
తర్వాత హనుమాన్ సినిమాకి దాన్ని కంపారిజన్గా వాడుకున్నారు. ఆడియన్స్ కనెక్ట్ అవ్వడానికి ఒక కంపారిజన్ ఎలిమెంట్ దొరికింది. ఇంత లో బడ్జెట్లో ఇంత మంచి అవుట్పుట్ ఇస్తున్నారని చెప్పి బాగా కనెక్ట్ అయ్యారు.
అవును. అవును. అవును.
సో ఈవెన్ ఇక్కడ కూడా మీ ట్రైలర్ చూసినప్పుడు కూడా అర్థమవుతుంది ఎంతైనా మీ బడ్జెట్ ఎంత ఉంటుంది, మీరు 500 crores అయితే పెట్టరు కాబట్టి మీ పాపం లిమిటెడ్ బడ్జెట్.
అవును. అవును. అవును.
సో మీకు కూడా ఆడియన్స్ అక్కడే కనెక్ట్ అవుతున్నారు.
Thank you.
But still వాళ్ళు కనెక్ట్ అవుతున్నారంటే వాళ్ళ హోప్స్ని మీరు మ్యాచ్ చేస్తేనే end of the day result పాజిటివ్గా వస్తుంది. So Lot of challenges కదండి.
Definite. It's challenge. The movie itself is challenging movie. First time డైరెక్టర్కి ఇంత పెద్ద విజన్ ఇంప్లిమెంట్ చేయడం అంత ఈజీ కాదు. I know that, but I believe that only one thing. నాకు కొన్ని స్కిల్ సెట్స్ ఉన్నాయి, సినిమా తీయకపోవచ్చు, but communication skill set, technicians నుంచి నా జాబ్, ఎదుటి వాళ్ళ నుంచి ఏ జాబ్ అయినా సరే తెచ్చుకోవడం అనేది స్కిల్ సెట్. అది వాళ్ళని మోటివేట్ చేస్తాను, బెదిరిస్తాను, భయపెడతాను, బతిలాడతాను, ఏదో ఒకటి చేసుకున్నా ఆ కంటెంట్ని తీసుకుని వస్తాం మనం బయటికి. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ టోటల్గా ఉంది. ఎందుకంటే మనం సినిమా తీయం కదా, artist has to perform, technician has to shoot, technician, everyone is technician. I'm the only hands off guy in the film. I just have to use my brain and communication కదా. అందులో మన టెక్నిక్ వెరీ స్ట్రాంగ్. నెక్స్ట్ మన క్రియేటివ్ విజన్, విజువల్ మన మైండ్లో క్లియర్గా ఉంది. చిన్నప్పటి నుంచి సినిమాలు తీస్తున్నాం, చూస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, నేర్చుకున్నాం. ఏ సినిమా వర్కౌట్ అవుతుంది, ఏ సినిమా వర్కౌట్ అవుతుంది, ఏ సినిమాలో ఏ ప్రాబ్లం ఉంటుంది, రివ్యూస్లో ఏ అన్నీ చూసిన వాళ్ళనే. కానీ అందులోనూ మనం ఒక జర్నర్ తీసుకుంటే సింపుల్గా అయిపోయింది సినిమా. మనం కమర్షియల్, ఇది సైఫైలోనే కమర్షియల్ జర్నర్. ఇది కమర్షియల్ జర్నర్ అంటే మనకు పాట్ బాయిలర్ టైప్ అనమాట. అదే వేస్తాము, ఆట ఆ ఐటమ్ సాంగ్ వేస్తాము, కామెడీ పెడతాము, సీరియస్ ఫైట్ పెడతాము, సూపర్ ఏదో పెడతా ఉంటాం. తర్వాత ఎలా తయారవుతుందని ఎవరు తెలియదు. ఇది ఒకే కర్రీ, ఫిష్ కర్రీ చేస్తున్నారు, ఫిష్ కర్రీ. ఇప్పుడు మీరు ఒక మసాలా కర్రీ చేస్తున్నారంటే మసాలా ఎలా వస్తుందో తర్వాత తెలియదు మీకు. అది కరెక్ట్గా వస్తే కనుక క్లిక్ అయిపోద్ది కమర్షియల్ సినిమా, లేకపోతే మొత్తం టేస్ట్ పాడిపోద్ది. It is challenge. అది కూడా ఒక ఛాలెంజ్. మళ్ళీ ఈ సినిమా ఇలా తీయటం కాకుండా కమర్షియల్గా తీయటం అనేది ఇంకొక ఛాలెంజ్. ఎందుకంటే జనాలు ఫ్యూచర్ చూస్తారు, సడన్గా ప్రెజెంట్కి వస్తారు. అదేంటి అంత హైప్ తీసుకెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇంత లోకి తీసుకొస్తావు, లోకల్గా ఎందుకు తెచ్చేస్తున్నావు అంటారు. సడన్గా మళ్ళీ మంచి యాక్షన్ చూపిస్తాం, మళ్ళీ ఒక కామెడీ సీన్ చూపిస్తాం, ఎంటర్టైన్ స్టోరీ కనెక్టెడే, but people will have different variations ఉంటాయి. బట్ అదే కమర్షియల్ సినిమా. లేదా ఒక జర్నల్లో డ్రామా లాగా తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళచ్చు, ఒక పాయింట్ ఉంది సీరియస్గా డ్రామా తీసుకెళ్తే that's okay. But ఇది ఇంకో ఛాలెంజ్ అది. బట్ ఆ ఛాలెంజ్ తీసుకుని రెడీగా ఉన్నాను. Definitely I think I made a very good film which will entertain everybody. అంటే మీరు కమర్షియల్ సినిమాలో ఏదైతే ఎంటర్టైన్మెంట్ చూస్తారు ఇప్పుడు దాకా, సైఫై ఫ్యూచరిస్టిక్ సినిమాలో మీరు అదే type of entertainment commercial elements చూస్తారు ఈ సినిమాలో. ఇప్పుడు లైక్ ఎగ్జాంపుల్ మొగాంబో క్యారెక్టర్, ఈ 20 minutes episode ఉంటుంది. ఇందులో ఒక సాంగ్ కూడా ఉంటుంది, మొగాంబో కుషో అని ప్రాపర్ సాంగ్, మొగాంబో
సాంగ్ ఉంటుంది, ప్రాపర్ సాంగ్ ఉంటుంది,
ఓకే.
కుషో మీద ఒక సాంగ్ ఉంటుంది.
సాంగ్ there.
So commercial clean item song in a super hero film, but it demands, story demands it, forceful injection కాదు. సో ఎవ్రీ వేరియేషన్ ఉంది ఇందులో, ఛాలెంజ్ ఎంత. బట్ చేస్తే మనం 15 ఇయర్స్ నుంచి యూఎస్లో ఉన్నాము. So whatever we do, we want one chance అనుకున్నాను. చేస్తే పర్ఫెక్ట్గా 100% డెడికేట్ చేద్దాం, చేసేసాను. And now in the rest of the audience and the media, I hope media will support. We need lot of support from media because definite similarities ఉన్నాయి, బట్ క్యారెక్టరైజేషన్స్లోనే సిమిలారిటీస్ ఉన్నాయి. Characterizations, I don't think the story is the similar. అంటే మీకు క్యారెక్టరైజేషన్ అంటే ఒక క్యారెక్టర్ ఉంటుంది, ఆ క్యారెక్టర్కి ఒక రోబో ఏ ఉంటుంది, ఒక రోబోట్కి ఇద్దరికి ఒక టైం మిషన్ ఉంటుంది. వీళ్ళ ముగ్గురు మధ్య సినిమా అంతా నడుస్తూ ఉంటుంది. Whatever adventure they do, we do will this three. ఇది ఒక కొత్త క్యారెక్టరైజేషన్. మొన్నదాకా మనకు లాయర్లు, పోలీస్ ఆఫీసర్లు ఇవి చూస్తున్నాం. అలాగే ఒక కొత్త క్యారెక్టరైజేషన్. ఈ క్యారెక్టరైజేషన్ ఫ్యూచర్లో ఉంటాయి. ఈ క్యారెక్టర్స్ ఫ్యూచర్లో, ఆ సినిమాలో క్యారెక్టరైజేషన్ కూడా ఫ్యూచర్లో ఉంది కాబట్టి, మంది కూడా ఫ్యూచర్లో ఉంది కాబట్టి సిమిలారిటీస్ చాలా వరకు పోలుకున్నాయి. బట్ వాళ్ళకి బడ్జెట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి రియల్ సెట్స్ చేసుకున్నారు. మనకు బడ్జెట్స్ లేవు కాబట్టి కంప్లీట్ టోటల్ గ్రీన్ మ్యాట్ విఎఫ్ఎస్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే మీరు రోబోట్ చూస్తే కూడా మాది కంప్లీట్ 3D model, వాళ్ళు కంప్లీట్ ఫిజికల్ ఆబ్జెక్ట్.
అవును.
సో ఫిజికల్గా తయారు చేశారు. So there is lot of difference. But ఇది కొద్దిగా ఛాలెంజింగ్ మాకు ఎక్కువ. బట్ ఆ ఛాలెంజ్ తీసుకో, అది కూడా ఒక ఛాలెంజ్ మళ్ళీ. ఫిజికల్ పెట్టేసుకుంటే అయిపోయింది కదా, ఏం టక్ టక్ అని అయిపోయింది కదా 2 నిమిషాలు అనుకున్నాను నేను కూడా. But no, whatever I do, నా విజన్లో వచ్చిందే పెట్టాలని డిసైడ్ అయ్యి ఆ రోబోట్ తయారు చేసి 3D model చేసి దానికి యానిమేషన్ చేయించి face, eye expression, lip movements, dubbing అన్నీ చేయించాం. దానికి డబ్బింగ్తో సహా చెప్పించాం దాన్ని మేము. ఫస్ట్ డబ్బింగ్ చెప్పించి దాని తగ్గట్టుగా ప్రీ డబ్బింగ్ విఎఫ్ఎక్స్ చేయించి, తర్వాత మళ్ళీ పోస్ట్ విఎఫ్ఎక్స్ వచ్చిన తర్వాత మళ్ళీ దాని మీద డబ్బింగ్ చేసి కరెక్ట్ ఫిక్స్ అవుతుందో చూసుకొని మళ్ళీ ప్రీ పోస్ట్ డబ్బింగ్ చెప్పించి, అంటే అంత వర్క్ జరిగింది ఉట్టి ఆ రోబోట్ మీద. ఇక సినిమా మర్చిపోండి మీరు. Total 1.5 year total exclusive for post production జరిగింది ఈ సినిమాకి.
ఓకే.
Because every frame పర్ఫెక్ట్గా ఉండాలని డిసైడ్ అయ్యాను. మీకు ఎక్కడ కూడా ఏ గ్లిచ్ కానీ, విఎఫ్ఎక్స్లో బ్లర్ కానీ, అసలు ఏ టైప్లో దొరకకుండా చాలా smooth transition for the 2 hours 36 minutes entertainment ఇస్తున్నాను. Definitely people will love it. There is no options.
ఒక.